శ్రీకారం ఆరోగ్య రహస్యం. ఒక ఊరిలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతను జంక్ ఫుడ్ ఎక్కువగా తినేవాడు, కానీ పండ్లు తినడం అస్సలు ఇష్టపడేవాడు కాదు. రోజు బర్గర్లు, సమోసాలు, పక్కోడి తినటం వల్ల అతనికి శక్తి తగ్గిపోతూ ఉండేది. ఒక రోజు అతను స్కూల్లో అసలు ఏమీ గమనించలేకపోయాడు. మేడం గమనించి, రవి, నువ్వు ఆరోగ్యంగా లేనట్టు కనిపిస్తున్నావు. నీకు శక్తి కోసం ఏమి కావాలో తెలుసా? అని అడిగారు. రవి అర్థం కాక, ఏమిటి మేడం? అని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు మేడం, నీవు జంక్ ఫుడ్ ఎక్కువగా తింటున్నావా అని అడిగారు. అప్పుడు రవి, అవును మేడం. అప్పుడు ఫ్రూట్స్ తినడం లేదా? ఫ్రూట్స్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా నీకు? అయితే నేను పండ్లు గురించి చెప్తాను, విను అని అన్నారు. ఆ తరువాత మేడం అందరికీ పండ్ల యొక్క ప్రయోజనాల గురించి చెప్పారు. ఆపిల్. రోజూ ఒక ఆపిల్ తింటే డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఇది ఇమ్యూనిటీ పెంచుతుంది. అరటిపండు శక్తిని ఇస్తుంది, జీర్ణ సమస్యలు తగ్గిస్తుంది. నారింజ పండు విటమిన్ సి అధికంగా ఉండి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ద్రాక్ష గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అనాస పండు అనాస పండులో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు దీర్ఘకాలిక వ్యాధులైన గుండె జబ్బులు, మధుమేహం, కొన్ని రకాల క్యాన్సర్ల బారిన పడకుండా కాపాడతాయి. మామిడి విటమిన్ ఏతో కళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. రవి ఈ విషయాలు విని ఇంటికి వెళ్లి తన అమ్మను అడిగాడు, అమ్మా, నాకు ప్రతిరోజూ ఒక పండు తినాలి. ఆ రోజు నుంచి రవి రోజూ పండ్లు తినడం అలవాటు చేసుకున్నాడు. కొద్ది రోజుల్లోనే అతని శరీరంలో శక్తి పెరిగింది, స్కూల్లో మరింత చురుకుగా ఉండేలా మారాడు. ఇది చూసి అతని స్నేహితులు కూడా పండ్లు తినడం మొదలుపెట్టారు. ఇలా ఒక చిన్న మార్పు ఒక ఊరి పిల్లలందరికీ ఆరోగ్యాన్ని అందించింది. ఆరోగ్యమే మహాభాగ్యం. నీతి: పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిని ప్రతిరోజూ తినడం ద్వారా మనం శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉండగలం.